Welcome students. మనకి ఈరోజు లేటెస్ట్ న్యూస్ రావడం జరిగింది. T G EAPCET twenty twenty four ఇది కౌన్సిలింగ్ పోస్ట్ పోవటం పోస్ట్ పోన్ అవటం, డిఫర్ చేయటం జరిగింది. ఇది మీరు అందరూ గమనించగలరు. మనకు ఆల్రెడీ ట్వంటీ సెవెంత్ నుంచి, యాక్చువల్గా అయితే మనకి ట్వంటీ సెవెంత్ నుంచి స్లాట్ బుకింగ్ అయితే జరగాలి. ఈ స్లాట్ బుకింగ్ అనేది ఫోర్త్కి షిఫ్ట్ చేయటం జరిగింది. ఇది గమనించగలరు మీరు. యాజ్ గోన్ అడ్మిషన్ జనరల్ ఇక్కడ ఇక్కడ చూడండి, online filling of online filling of basic information, payment of processing. ఇది ఫోర్త్ టు ట్వెల్త్ మధ్యలో మనకి ఆల్రెడీ వన్ వీక్ డిఫర్ అయిపోయింది. One week defer defer to the one week one week వెళ్ళిపోయింది. ఇది యాక్చువల్గా ట్వంటీ సెవెంత్ నుంచి జరగాలి. పోస్ట్ పోన్ కౌన్సిలింగ్ అయితే పోస్ట్ పోన్ అయింది. దీన్ని మీరు జాగ్రత్తగా గమనించగలరు. ఇదే విధంగా four to twelfth certificate verification for already slotted book అయితే సిక్స్త్ నుంచి మనకి జరిగిద్ది. నెక్స్ట్ జూలై, జూన్ అయితే లేదు మనకి, నో నో హోప్స్. ఇది మీరు గమనించగలరు. ఈ news exercising options for certificate verification eighth July నుంచి ఫిఫ్టీన్ వరకు, ఫ్రీజింగ్ ఆప్షన్ ఫిఫ్టీన్త్ ఫ్రీజింగ్. మనకు ప్రొవిజనల్ అలాట్మెంట్ ట్వెల్త్ అమ్మ, మీ కింద నైన్టీన్త్ నైన్టీన్త్ రోజు ఆల్రెడీ ట్వెల్త్ అయితే వస్తుంది కదా, ట్వెల్త్ టు నైన్టీన్త్ మనకి సెవెన్ డేస్, సెవెన్ డేస్కి మనకి డిఫర్ అయిపోయిందమ్మా. ఇది గమనించగలరు మీరు. పేమెంట్ మిగతాదంతా ఒరిజినల్. ఆల్రెడీ వన్ వీక్ అన్నీ అన్నీ మారిపోయినాయి. వన్ వీక్ డేస్ ఈ twenty sixth second second phase twenty six నుంచి స్టార్ట్ అవుతుంది. ఎక్సైజింగ్ ఆప్షను మనకి ఆప్షన్స్, ఫ్రీజింగ్ ఆప్షను మనకి ట్వంటీ ఎయిత్ని రావటం జరుగుతుంది. ప్రొవిజనల్ అలాట్మెంట్ మనకి థర్టీ ఫస్ట్ వస్తుంది. వన్ వీక్ అయితే పోస్ట్ పోన్ అయింది. ఈ పోస్ట్ పోన్ అవడానికి రీజన్స్ ఏంటంటే, కొన్ని కాలేజెస్ మనకి computer science ten thousand seats వస్తాయి అనుకున్నాం కదా. ఈ టెన్ థౌజండ్ సీట్స్కి కంప్యూ అన్ని యొక్క కాలేజెస్ తెలంగాణలో ఉన్న అన్ని కాలేజీలు ఏఐసిటికి అప్రూవల్కి వెళ్ళినాయి అమ్మ. ఈ A I C T approval pending with A I C T approval అయితే ఇంకా రాలేదు మనకి. ఈ అప్రూవల్ అయితే రాలేదు, ఈ అప్రూవల్ పెండింగ్ అప్రూవల్ రాలేదు. ఈ కాలేజ్ సీట్లు కూడా అప్రూవల్ పెండింగ్ వచ్చి ఈ వన్ వీక్లో they are expecting అమ్మ. అందుకని ఇది మనకి పోస్ట్ పోన్ అయింది. మీరు ఇది గమనించగలరు. మిగతాది as it is, only dates మాత్రం చేంజ్ అయినాయి. నిన్నైతే ఇట్లా టూ డేస్ బ్యాక్ జస్ట్ మనకి పెట్టలేదు. సడన్గా ఈ రోజు అయితే వీళ్ళు అనౌన్స్ చేయటం జరిగింది స్పాట్ అడ్మిషన్. ఈ డేట్స్ అన్నీ ఇవన్నీ మారిపోయినాయి అమ్మ. ఇది గమనించగలరు మీరు. ఇది చాలా మారిపోయినాయి. ఇక మీరు యాజ్ it is theory ఇదంతా registering by register by entering register number, the payment of tuition fee, ఇది రిజిస్టర్ బై ఎంటరింగ్ మనం register number, hall ticket number ఇచ్చాలి. Date of birth as mention S S C, hall ticket number of the intermediate or equivalent, ఇవి రిజిస్టర్ ఇవ్వాలము మనం ఎంటర్ చేసేటప్పుడు. మొబైల్ నంబర్ ఇక్కడ దీనిలో కూడా ఇచ్చాడు. ఇది six hundred rupees for S C S T, ఇదంతా మనకి తెలిసింది. స్లాట్ బుకింగ్ వెరిఫికేషన్ కూడా మనకి జరుగుతుంది. ఇది మీరు గమనించగలరు. మనకి ఎప్పుడైతే ఫోర్ ఫోర్త్ నుంచి అయితే మనకి జరుగుతుందమ్మా కౌన్సిలింగ్. ఇది గమనించుకోవాలి. ఫోర్త్ టు ట్వెల్త్, సిక్స్త్ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సిక్స్త్ అమ్మ. దీనికి వన్ వీక్ అయితే డిఫర్ అయింది. డిసప్పాయింట్ అవ్వ అవ్వద్దు మీరు, ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. మనకి అన్ని సీట్స్ వస్తాయి. ఇంకా మనకి ఏఐసిటిఈ అప్రూవల్ రావాలంటే ఈసారి కట్ ఆఫ్ అయితే డెఫినెట్గా పెరిగిద్ది. మీరు దీన్ని జాగ్రత్తగా గమనించగలి గమనించుకోవాలని నేను అబ్జర్వేషన్ కోరుతున్నాను. పేరెంట్స్ని, మరి ముఖ్యంగా పేరెంట్స్ని, స్టూడెంట్స్ని ఈ డేట్స్ని పర్టికులర్గా జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ అబ్జర్వ్ చేయండి. ఫోర్త్ నుంచి అయితే మనకి కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. Instead of twenty seventh twenty seventh కాదు, కౌన్సిలింగ్ ఫోర్త్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫోర్త్ జూలై అమ్మ ఇది. Thank you thank you Subscribe me for more details. మా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి డీటెయిల్స్ మీ మిస్ అవ్వకుండా మీకు వస్తాయి. Thank you thank you very much.